మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఉమ్మడి రామాయంపేట మండల భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎంపీలను గెలిపించి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వస్తేనే అభివృద్ధి జరుగుతుందనడం సరికాదన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ పట్టణ అధ్యక్షుడు శంకర్ గౌడ్ బీజేపీ జిల్లా నాయకులు వెలుముల సిద్ధిరాములు ప్రభాకర్ రామాయంపేట నిజాంపేట మండలాలకు చెందిన బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు ారు కారు పదారు ఢిల్లీలో సర్కారు అని మాట్లాడితే ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి మూడు రంగుల జెండా రేవంత్ రెడ్డి గారు కూడా అదే నినాదం తీసుకొని ముందుకు పోతున్నట్టు కనబడుతుంది పదిహేడు మంది ఎంపీలను ఇస్తేనే ఢిల్లీ నుంచి పైసలు చేస్తాం ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అదే పాట ఏదైతే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గెలిచిన తర్వాత టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం మొదలుపెట్టినో నిన్నటి నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు ఇదే రేవంత్ రెడ్డి గారు ఒక పదిహేను రోజులు ఎంత పోయి చూస్తే ప్రధానమంత్రి గారిని అమిత్ షా గారిని బయటికి కలిసి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ వరొక మాట చెప్పారు ప్రధానమంత్రి గారు ఏమన్నారు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ప్రభుత్వాలు కానీ మా దాకా వచ్చే విషయాన్ని రిప్రజెంట్ చేయలేదు కాబట్టి మీకు పనులు కాలేదు పార్టీలు వేరైనా మేము వచ్చి అడిగితే పనులు చేస్తానని చెప్పి ప్రధానమంత్రి చెప్పినారు అని రేవంత్ రెడ్డి గారే గొప్పగా చెప్పినారు ప్రధానమంత్రి గురించి దేశం మొత్తం నరేంద్ర మోడీ గారు గాలి వీస్తుంది నాలుగు వందల పై చిల్పు సీట్లతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడోసారి దేశంలో అధికారంలోకి రాబోతున్నటువంటి తరుణంలో మాకు పదిహేడు మాకు పదిహేడు ఇంతనే పనిచేస్తాం లేకపోతే పనిచేయమనేటువంటి సన్నాయి నొక్కులు మంచి కావు అయ్యా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రజలు అధికారం ఇచ్చింది కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల మేలు కోరు ఏం చేస్తారో చెప్పండి తప్ప ఇది కాంధనే అది చేద్దాం అది ఇవ్వలేదు కాబట్టి ఇది చెయ్యము అనే రీతిలో ప్రజల్ని బెదిరించవద్దని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తాను థ్యాంక్ యూ